హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam రాసిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వీడియో ద్వారా నేషనల్ మెడికల్ కమిషన్ ఎట్టకేలకు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పింది, counselling పైన వాళ్ళు ఏం మాట్లాడారు, ఎన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో ఏర్పడనున్నాయి, ఎన్ని ప్రైవేట్ కళాశాలలు కొత్తగా ఈ సంవత్సరం వస్తున్నాయా రావట్లేదా, దీనిపైన మనం ఈరోజు మాట్లాడుకుందాము. ముందుగా వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG 2024 entrance exam మే 5వ తేదీ జరిగింది. ఈ ఎగ్జామ్ జరిగిన తర్వాత నీట్ పేపర్ లీకేజీ అయ్యిందంటూ పుకార్లు పుట్టించారు. విద్యార్థి సంఘాలు తెలుగు రాష్ట్రాలలో ధర్నాలు చేయటం మొదలుపెట్టారు. దక్షిణాది రాష్ట్రాలలో పేపర్ లీకేజీ ఎక్కడా జరగకపోయినా కానీ అసలు ఈ ధర్నాలు వీళ్ళు ఎందుకు మొదలుపెట్టారు? ఎక్కడో బీహార్ మరియు హర్యానాలో 6 సెంటర్లలో ఈ పేపర్ లీకేజీ సంఘటన జరిగితే దేశం మొత్తం మీద కూడా నీట్ పేపర్ని రద్దు చేయాలి, ఈ నీట్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ రీనీట్ ఎగ్జామ్ పెట్టాలి అని చాలా చాలా ఆందోళన చేయటం, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చాలా భయపడటం, ఎప్పుడు ఏం జరుగుతుందో, నీట్ యూజీపై ఎటువంటి సమాచారానికి ఎన్టీఏ కానీ లేకపోతే సుప్రీంకోర్టు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ అనౌన్స్ చేస్తుందో, National Medical Council, National Medical Commission దీనిపైన జూలై 6వ తేదీ మనకి counselling మొదలు పెట్టాలి, వాళ్ళు ఎందుకు ఇంకా మొదలు పెట్టలేదు, రకరకాల డౌట్లతో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయాందోళనలు చెందుతున్న నేపథ్యంలో నీట్ కౌన్సిలింగ్పై జాతీయ వైద్య కమిషన్ అంటే నేషనల్ మెడికల్ కమిషన్ వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నీట్ కౌన్సిలింగ్పై వాళ్ళు మాట్లాడటం జరిగింది. నీట్ కౌన్సిలింగ్ మేము ఎప్పుడు వాయిదా వేసాము, అసలు నీట్ కౌన్సిలింగ్ షెడ్యూలే మేము ప్రకటించలేదు కదా, రకరకాల పుకార్లు ఎందుకు పుట్టిస్తున్నారు, ఈ వదంతుల కారణంగా విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు మేము సంజాయిషి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు రావటం జరిగింది. 2021లో నీట్ కౌన్సిలింగ్ జనవరి మాసంలో జరగగా 2022లో అక్టోబర్ నెలలో జరిగింది. 2023లో జూలై చివరి వారంలో counselling షెడ్యూల్ రిలీజ్ చేయటం జరిగింది అని వాళ్ళు ప్రకటించారు. అసలు మేము counselling షెడ్యూలే ప్రకటించలేదు, మళ్ళీ ఎట్లా నీట్ కౌన్సిలింగ్ వాయిదా పడుతుంది, ఈ వార్తలు తప్పుడు వార్తలు కదా, అని జాతీయ మెడికల్ కమిషన్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. జూలై 3వ వారంలో నీట్ కౌన్సిలింగ్ మేము ప్రారంభిస్తాము. జూలై 3వ వారంలో నీట్ కౌన్సిలింగ్ యూజీ విద్యార్థులకు ప్రారంభించి ఆగస్టులో నీట్ పీజీ విద్యార్థులకు counselling ప్రారంభిస్తాము అని చెప్పడం జరిగింది. ఇందుకు గల కారణాలు రాష్ట్రంలో మరియు దేశంలో కూడా కొత్త మెడికల్ కళాశాలలకు పర్మిషన్లు ఇంకా ఇవ్వాల్సి ఉంది. మరిన్ని సీట్లు విద్యార్థులకి ఇచ్చేందుకు మేము counselling ఏర్పాట్లు ఇంకా చేసుకోవాల్సి ఉంది. కొత్త మెడికల్ కళాశాలలు వస్తే మరికొన్ని సీట్లు అందుబాటులోకి వస్తాయి. ఇవన్నీ కూడా కొద్ది రోజులు సమయం పడుతుంది. కాబట్టి NEET UG counselling జూలై 3వ వారంలో మేము మొదలు పెడతాము అని జాతీయ మెడికల్ కమిషన్, నేషనల్ మెడికల్ కమిషన్ చెప్పటం జరిగింది. కాబట్టి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. సుప్రీంకోర్టులో జూలై 8వ తేదీ ఈ నీట్ కౌన్సిలింగ్పై చర్చ జరగనున్నది. దీనిపైన సుప్రీంకోర్టులో వాదనలు ఏ విధంగా జరుగుతాయి, నీట్ పేపర్ లీకేజీ అయ్యిందంటూ కొంతమంది పిటిషన్లు వేయటం, ఈ పిటిషన్లు చూసి క్వాలిఫైడ్ విద్యార్థులు, ర్యాంకర్లు 56 మంది సుప్రీంకోర్టులో నీట్ పేపర్ రద్దు చేయొద్దండి, కష్టపడి చదివిన విద్యార్థుల మనోభావాలను అర్థం చేసుకోండి అని 56 మంది సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుంటే, కేంద్ర ప్రభుత్వం నీట్ పేపర్ రద్దు చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ భారీ స్కామ్ ఎక్కడా జరగలేదు, మేము ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడ నివారణ చర్యలు కూడా చేపట్టాము, సిబిఐ ఎంక్వైరీ కూడా వేసి ఉన్నాము, దేశంలో లక్షలాది మంది క్వాలిఫైడ్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది నీట్ పేపర్ రద్దు చేయటం వల్ల, కాబట్టి నీట్ పేపర్ను రద్దు చేయటం లేదు అని కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ సుప్రీంకోర్టులో దాఖలైంది. వీటన్నిటిపైన కూడా నీట్ యూజీ పైన జూలై 8వ తేదీ సుప్రీంకోర్టులో వాదనలు ఉన్నాయి. ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత మీకు వీడియో కూడా దీనిపైన ఏం జరిగింది అనేది కూడా వివరిస్తాను. ఏది ఏమైనప్పటికీ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన పని లేదు. నీట్ పేపర్ రద్దు చేయటం అంటూ నీట్ పేపర్ పరీక్ష రద్దు చేయటం అంటూ జరగదు. లక్షలాది మంది కష్టపడి ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు అన్యాయం ఎవ్వరూ కూడా చేయరు. ఎందుకంటే ఎక్కడో తప్పు జరిగితే దేశం మొత్తం కష్టపడి చదివిన విద్యార్థుల యొక్క బాధను, వాళ్ళ యొక్క కష్టాన్ని సుప్రీంకోర్టు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఎన్టీఏ వారు కానీ పరిగణలోకి తీసుకుంటారు, విద్యార్థులకు న్యాయం చేస్తారు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరూ కూడా నీట్ పేపర్పై, కౌన్సిలింగ్పై అపోహలు చెందాల్సిన పని లేదు. ఇకపోతే ఎన్టీఏ వారు, నేషనల్ మెడికల్ counselling వారు చెప్పినట్లు ఈ జూలై 3వ వారంలో NEET UG counselling ప్రారంభించే ముందుగా మరికొన్ని సీట్లు మీకు అందుబాటులో తెస్తాము అని అన్నారు. మనం ముందుగానే చర్చించుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 మెడికల్ కళాశాలలు కొత్తవి, telangana రాష్ట్రంలో కొత్తగా 11 మెడికల్ కళాశాలలు వస్తున్నాయి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్వియు రీజన్లో మరో 2 కొత్త ప్రైవేటు మెడికల్ కళాశాలలు కూడా రానున్నాయి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చేసి ఎస్వియు రీజన్లో పులివెందుల, మదనపల్లి మరియు ఆదోని 3 కొత్త మెడికల్ కళాశాలలు ఎస్వియు రీజన్లోను, పాడేరు, మార్కాపురం ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలోనూ రానున్నాయి. ఇకపోతే ఆల్రెడీ ఇన్స్పెక్షన్ కూడా వీటిపైన కంప్లీట్ అయిపోయింది. దరఖాస్తులు దాదాపు ఎస్వియు రీజన్ నుండి 2 కొత్త ప్రైవేట్ కళాశాలలకు, 3 ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు దరఖాస్తు చేసుకున్నారు అని నిన్న జాతీయ మెడికల్ కమిషన్ వివరించింది. చిత్తూరు జిల్లాలోని ఆర్వీఎస్ మెడికల్ కళాశాల, ప్రైవేటు మెడికల్ కళాశాల మరియు తిరుపతి జిల్లాలో మరో మెడికల్ కళాశాల అన్నా గౌరీ మెడికల్ కళాశాల, ప్రైవేటు మెడికల్ కళాశాల, ఈ 2 కళాశాలలు కూడా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో రానున్నాయి. అంటే ఎస్యు రీజన్ పరిధిలోకి 2 మెడికల్ కళాశాలలు కొత్తగా దరఖాస్తులు చేసుకున్నట్టు క్లియర్గా జాతీయ మెడికల్ కమిషన్ చెప్పింది. ఇకపోతే ఎస్యు రీజన్లో మదనపల్లి మెడికల్ కళాశాలకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు అనుమతులు నిరాకరించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఇన్స్పెక్షన్ అయితే అయ్యింది, ఇంకా బిల్డింగ్ పనులు పూర్తి కాలేదు, ఈ సంవత్సరం పూర్తి అవుతాయో లేదో కూడా తెలియదు, వర్క్ పెండింగ్లో ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఎస్వియు రీజన్లోని మదనపల్లి ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు అనుమతులు నిరాకరించినట్లు అక్కడ ప్రిన్సిపాల్ వివరించడం జరిగింది.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 కొత్త మెడికల్ కళాశాలలు, 2 ప్రైవేటు మెడికల్ కళాశాలలు రానున్నాయి. telangana లో 11 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రానున్నాయి అని ఈ వీడియో ద్వారా వివరిస్తున్నాను. వీటన్నిటికీ కూడా దరఖాస్తులు ఆల్రెడీ జాతీయ మెడికల్ కమిషన్కు చేరాయి. ఇంకా పర్మిషన్ పెండింగ్లో ఉంది. 2 వారాల్లో వాటికి పర్మిషన్ ఇచ్చి ఈ counselling ప్రక్రియను జూలై 3వ వారం నుండి NEET UG 2024 కౌన్సిలింగ్ను, ఆల్ ఇండియా కౌన్సిలింగ్ను ప్రారంభిస్తారు. ఈ లోపల స్టేట్ ర్యాంకులు కూడా 10వ తేదీ 12వ తేదీ లోపల స్టేట్ ర్యాంకులు కూడా విడుదల చేయటం జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా విద్యార్థులందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క క్వాలిఫైడ్ విద్యార్థులకు ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, అపోహలు చెందొద్దండి, ధైర్యంగా ఉండండి, మీకు న్యాయం జరుగుతుంది, మీ కష్టానికి ఫలితం ఉంటుంది, మీరు కౌన్సిలింగ్లో పాల్గొనొచ్చు. మరొక ముఖ్య గమనిక, స్విమ్స్, తిరుపతి స్విమ్స్లో పారామెడికల్ కోర్సెస్కు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నెల 22వ తేదీ లాస్ట్ డేటు. ఎవరైనా బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్కు అప్లై చేసుకోవాల్సి ఉంటే ఖచ్చితంగా బీఎస్సీ నర్సింగ్ కోర్సులు కానీ, పారామెడికల్ కోర్సు కానీ, ఈ ఫామ్ డి కానీ ఇటువంటి కోర్సులకు బీ ఫార్మసీకి అప్లై చేసుకోవాలంటే స్విమ్స్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి, స్విమ్స్కి అఫీషియల్ వెబ్సైట్ ఉంది తిరుపతి స్విమ్స్కు, ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాను. జై హింద్.